Amaravati లో జరిగే ప్రతి ఒక్క డెవలప్మెంట్ని చూడడం కోసం దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.
Hi friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం Amaravati లోని N18 road వైపు అయితే ఉన్నాము. ఈ N18 road వచ్చేసి ఎన్ సిరీస్లోనే ఎండింగ్ రోడ్ అనమాట. దీని తర్వాత మనకి సీడ్ క్యాపిటల్ ఏరియా అయితే ఎండ్ అయిపోతుంది. ఈ N18 రోడ్డుకి సంబంధించిన పనులు అయితే చాలా స్పీడ్గా జరుగుతున్నాయి. గతంలో కూడా మన ఈ రోడ్డుకి సంబంధించిన వీడియోస్ అయితే అప్లోడ్ చేసాం. అప్పటికి ఇప్పటికి చాలా డిఫరెన్స్ అయితే కనిపిస్తుంది. చాలా వరకు యూటిలిటీ డక్ట్స్ నిర్మాణ పనులు కానీ రోడ్డుకు సంబంధించిన పనులు అయితే కంటిన్యూస్గా చేసుకుంటూ వెళ్తున్నారు. అంతకుముందు ఏంటంటే 1 కిలోమీటర్ వరకు చేసుకున్నారు, ప్రెసెంట్ ఇంకో కిలోమీటర్ వరకు కూడా చేసుకుంటున్నారు. దాదాపు ఈ రోడ్డు వచ్చేసి 2.3 కిలోమీటర్ల డిస్టెన్స్ అయితే ఉంటుంది. ఈ రోడ్డు నిర్మాణం వచ్చేసి అనంతవరం నెక్కల్లు విలేజెస్ బ్యాక్ సైడ్ లో అయితే జరుగుతుంది. నేను ఈ వీడియోలో ఈ N18 రోడ్డుకి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో ఇస్తాను. అలాగే ప్రెసెంట్ ఇప్పుడు ఎంతవరకు పనులు కంప్లీట్ అయినాయి, ఇప్పుడు ఎలా ఉందో కూడా చూపిస్తాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. Amaravati మాస్టర్ ప్లాన్ మ్యాప్ లో N18 road ఎక్కడ వస్తుందో మీరు ఇక్కడ డీటెయిల్ గా చూడొచ్చు. ఈ N18 road వచ్చేసి ఎన్ సిరీస్ లోనే ఎండింగ్ లో ఉండే రోడ్డు అనమాట. అంటే ఈ రోడ్ తో సీడ్ క్యాపిటల్ ఏరియా అయితే ఎండ్ అవుతుంది. ఈ N18 road E7 road దగ్గర నుండి అయితే స్టార్ట్ అవుతుంది. E7, E8, E8 తర్వాత E9 రోడ్తో అయితే ఇది ఎండ్ అవుతుంది. ఇక్కడ కొన్ని ల్యాండ్ అలొకేట్ చేశారు, L&T వాళ్ళకి ల్యాండ్ అలొకేట్ చేశారు. అది E9 ending లో. ఇది దాదాపు 2.3 కిలోమీటర్ల డిస్టెన్స్ లో అయితే ఉంటుంది. ఇది అనంతవరం కొండ అన్నమాట. ఈ అనంతవరం కొండకి బ్యాక్ సైడ్ లోనే ఈ N18 road అయితే స్టార్ట్ అవుతుంది. ఇదే E7 road straight గా ఉన్నది. అంటే E7 N18 road junction అంటారు దీన్ని. E7 N18 road junction దగ్గర నుండి N18 road అయితే స్టార్ట్ అవుతుంది. ఈ N18 road Anantavaram నెక్కల్లు మధ్యలో అయితే ఉంటుంది. అంటే రెండు విలేజెస్ కి బ్యాక్ సైడ్ లోనే ఉంటుంది. దీనికి సంబంధించిన వర్క్స్ వచ్చేసి BSR అనే కంపెనీ వాళ్ళు అయితే చేస్తున్నారు. ప్రెసెంట్ పెండింగ్ వర్క్స్ ఏవైతే ఉన్నాయో స్మార్ట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ లో భాగంగా రోడ్లకు సంబంధించిన వర్క్స్ కానీ, స్టోమ్ వాటర్ డ్రైనేజ్ నెట్వర్క్ కానీ, water supply network, sewerage network, utility ducts, power ఇంకా ICT ducts, reuse water లైన్లు కానీ, pedestrian track, cycle track, avenue plantations అవన్నీ సిద్ధం చేయబోతున్నారు. ప్రెసెంట్ ఏంటంటే గ్రావెల్ తోలుకొని రోడ్డు మొత్తాన్ని లెవెల్ చేసుకుని యూటిలిటీ డక్ట్స్ ఏర్పాటు చేసే పనులు అయితే జరుగుతున్నాయి. ఇది మొత్తం ఆ 50 మీటర్స్ రైట్ ఆఫ్ వేతో ఉండే రోడ్డు అనమాట. అంటే డక్ట్స్ కానీ, అంటే సర్వీస్ ఏరియా కానీ అవన్నీ కలుపుకొని మనకి 50 మీటర్స్ రైట్ ఆఫ్ వేతో అయితే ఈ రోడ్డు ఉంటుంది.
ఇందాక స్టార్టింగ్లో చూపించిన E7 road ఏదైతే ఉందో అది 11.5 కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే ఉంటుంది. దాన్ని కూడా బిఎస్ఆర్ అనే కంపెనీ వాళ్ళు అయితే నిర్మిస్తున్నారు 369.38 కోట్ల రూపాయలతో. ఆ E7 road వైపే మనకి ఏంటంటే బసవతారకం హాస్పిటల్ కానీ, లేదంటే ఇంకా NGO officers towers, group D officers towers ఆ రోడ్డు వైపే వస్తాయి. మన Amaravati లో కన్స్ట్రక్షన్ జరుగుతున్న రోడ్లన్నిటికీ ఏంటంటే ఒక రోడ్డు నుండి ఇంకో రోడ్డుకి కనెక్టివిటీ అయితే ఉంటుంది. మనం ఒక రోడ్డు ఎక్కితే ఇంకో రోడ్డు నుండి మన Amaravati రాజధాని ప్రాంతంలో ఎటువైపు నుండి ఎటువైపు అయినా వెళ్ళిపోవచ్చు. ఈ రోడ్డుకు సంబంధించిన వర్క్స్ ఏవైతే ఉన్నాయో మొత్తం 2.3 కిలోమీటర్స్ ఉన్న రోడ్డు మొత్తం పనులు అయితే చేసుకుంటూ వెళ్తున్నారు. ఇంతకు ముందు స్టార్టింగ్లో 1 కిలోమీటర్ వరకే పనులు చేసుకునేవాళ్ళు. ప్రజెంట్ మొత్తం వర్క్స్ అయితే జరుగుతున్నాయి. N18 E7 road junction దాటిన తర్వాత మనకి N18 E8 road junction అయితే వస్తుంది. ఇదే అన్నమాట ఆ జంక్షన్. ఈ E8 road ఏదైతే ఉందో అది కృష్ణాయపాలెం దగ్గర నుండి స్టార్ట్ అయ్యి నెక్కల్లుతో అయితే ఎండ్ అవుతుంది. అది 14.9 కిలోమీటర్ డిస్టెన్స్లో అయితే ఉంటుంది. దాన్ని ఆర్వీఆర్ అనే కంపెనీ వాళ్ళు 387.82 కోట్ల రూపాయలతో రోడ్డు కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఆ E8 road వైపే మనకి VIT university, NID university, Sakhamuru central park, అలాగే మనకి హ్యాపీనెక్స్ ప్రాజెక్టు అవన్నీ ఉంటాయి. ఆ E8 road మనకి విజయవాడ వెస్ట్ బైపాస్ దగ్గరికి అయితే కనెక్ట్ అవుతుంది. ఇటువైపు కూడా మీరు చూడొచ్చు, పనులన్నీ చేసుకుంటూ వెళ్తున్నారు. Amaravati లో నిర్మిస్తున్న రోడ్లన్నీ ఏంటంటే ఈస్ట్ నుండి వెస్ట్ వరకు ఉన్న రోడ్లని ఈ రోడ్స్ అని అయితే అంటారు. ఆ ఈస్ట్ రోడ్స్ వచ్చేసి ఉండవల్లి, పెనుమాక, తాడేపల్లి, ఎర్రబాలెం, నవులూరు, మంగళగిరి వైపుగా స్టార్ట్ అయ్యి బోరుపాలెం, దొండపాడు, పిచ్చుకలపాలెం, అనంతవరం, నెక్కల్లు వైపు వెళ్ళి నార్త్ సైడ్ రోడ్స్కి కనెక్ట్ అవుతాయి. అలాగే నార్త్ నుండి సౌత్ సైడ్ వెళ్ళే రోడ్స్ ఏవైతే ఉన్నాయో వచ్చేసి ఎర్రబాలెం, నవులూరు, మంగళగిరి, చినకాకాని, నిడమర్రు, కూరగల్లు, నీరుకొండ, శాఖమూరు, నెక్కల్లు వైపు స్టార్ట్ అయ్యి వెంకటపాలెం, తాళాయపాలెం, ఉద్దండరాయనిపాలెం, లింగాయపాలెం, రాయపూడి, బోరుపాలెంతో అయితే ఎండ్ అవుతాయి. ఇటువైపు ఇంకా గ్రావెల్ అయితే తోలుకోలేదు, అంటే మొత్తం ఈ ల్యాండ్ మొత్తాన్ని అయితే క్లియరెన్స్ చేసుకున్నారు ఇక్కడ ఇటువైపు అంతా. ఇంకా దీనికి రైట్ సైడ్ వైపు ఇంకా ఎల్పిఎస్ లేఅవుట్లు అయితే డెవలప్ చేయాల్సి ఉంది. Amaravati రాజధాని ప్రాంతంలో ఎల్పిఎస్ లేఅవుట్లే చాలా వరకు ఒక 30% వరకు ఎల్పిఎస్ లేఅవుట్లే ఉంటాయి.
ఇటువైపు ఇప్పుడిప్పుడే వర్క్స్ అయితే స్టార్ట్ చేస్తున్నారు. ఒక విధంగా చూసుకుంటే ఇక్కడితో ఎండ్ అయిపోతుంది. ఇక్కడ కనిపిస్తున్న రోడ్డు వచ్చేసి E9 road అంటారు. అంటే E9 N18 road జంక్షన్తో ఈ N18 road అయితే ఎండ్ అయిపోతుంది. ఆ E9 road ఏదైతే ఉందో అది కృష్ణాపాలెం దగ్గర నుండి స్టార్ట్ అయ్యి నెక్కల్లుతో అయితే ఎండ్ అయిపోతుంది. అది మొత్తం 14.1 కిలోమీటర్ డిస్టెన్స్లో అయితే ఉంటుంది. దాన్ని కూడా ఆర్వీఆర్ కంపెనీ వాళ్ళు 436.09 కోట్ల రూపాయలతో రోడ్డు నిర్మాణం అయితే చేస్తున్నారు. ఆ E9 road వైపే మనకి ఏంటంటే శాఖమూరు సెంట్రల్ పార్క్ వచ్చిద్ది. అలాగే XLRI university ఇంకా కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేయలేదు, కానీ ఆ రూట్లోనే ఇది ఉంటుంది E9 road. అటువైపే ఎండింగ్ పాయింట్ అనమాట. అంటే సీడ్ క్యాపిటల్ ఏరియాకి ఎండింగ్ పాయింట్ వైపు అయితే ఈ రోడ్డు నిర్మాణం జరుగుతుంది. ఇక్కడ నుండి దూరంగా అనంతవరం కొండల్ని కూడా మీరు చూడొచ్చు. లెఫ్ట్ సైడ్ వైపు ఏంటంటే సీడ్ క్యాపిటల్ ఏరియా ఎండింగ్, అంటే అటువైపు క్యాపిటల్ రీజియన్ కాదు, అది APCRDA limits అది. రైట్ సైడ్ వైపు మొత్తం సీడ్ క్యాపిటల్ ఏరియా. టాప్ వ్యూలో ఈ N18 road ఇప్పుడు ఎలా ఉందో కూడా మీరు చూడొచ్చు. ఓకే ఫ్రెండ్స్, నేను ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. Amaravati లో జరిగే ప్రతి ఒక్క నిర్మాణానికి సంబంధించి నేను ఎప్పటికప్పుడు అప్డేట్స్ అనేవి ఇస్తుంటాను. ఎవరైనా మన ఛానల్కి కొత్తగా వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.